పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. పునీత లూకా గారు రాసిన సువిశేషంలోని భాగము. ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక. లూకా సువిశేషము 1వ అధ్యాయము 38వ వచనము. అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా ఆ దూత వెళ్ళిపోయెను. క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. Praise the Lord, hallelujah, praise the Lord. దేవుని ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మనందరము కూడా మరియ తల్లి కానుకగా సమర్పించబడుట అనే పండుగను కొనియాడుతూ ఉన్నాం. మరియ తల్లి యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ఆమె జీవితం అంతా కూడా సమర్పించబడుతూ ఉంది. ఎక్కడా అంటే దేవుని యొక్క సన్నిధానములో. ఉదాహరణకు అన్నా జ్వాకీములకు లేకలేక కలిగినటువంటి బిడ్డను అన్నా జ్వాకీములు పుట్టిన బిడ్డను దేవాలయంలో కానుకగా సమర్పించారు. అనగా ఆమె బాల్యము దేవునికి కానుకగా సమర్పించబడుతూ ఉంది. రెండవది, ఆమె యొక్క యవ్వనము దేవునికి కానుకగా సమర్పించబడుతుంది. యవ్వన ప్రాయంలో దేవాలయములో పరిచర్యలు చేయుచు అందరి ఆదర అభిమానములను పొందుకుంటూ దేవునికి దగ్గరగా జీవించింది. అదే యవ్వన ప్రాయంలో దేవుని యొక్క దర్శనాన్ని గాబ్రియేలు దూత ద్వారా పొంది దేవుని యొక్క మాటలను ఆలకించి, నేను ప్రభువు దాసురాలను, నీ చిత్తం నా జీవితంలో జరుగునుగాక అంటూ తన యవ్వనాన్ని సమర్పించింది. తద్వారా మూడవది, ఆయన చిత్తాన్ని నెరవేర్చటానికి తన గర్భాన్ని దేవునికి అర్పించింది. అంటే దేవుని కుమారుని మోయటానికి అంగీకరించింది. అనగా దేవుని యొక్క కుమారుని మోయటానికి మరియ తల్లి తన యొక్క గర్భాన్ని దేవునికి సమర్పించింది. నాలుగవదిగా దేవుని ప్రియ బిడ్డలారా, ఆమె తన కుమారుణ్ణి ఈ లోకానికి తీసుకుని వచ్చిన తర్వాత ఈ లోకంలో తన యొక్క ఏకైక కుమారుణ్ణి, దేవుని యొక్క పుత్రుణ్ణి లోకానికి కానుకగా సమర్పించింది. నాలుగు విధాలుగా ఆమె జీవితం సమర్పించబడుతూ వస్తూ ఉంది. చివరిగా ఐదవది మనం చూసినట్లయితే ఆమె జీవితం అంతా కన్నీళ్లు, కష్టాలు, బాధలు, వ్యధలు, ఆందోళనలు, భయాలు ఉన్నప్పుడు అన్నిటినీ కూడా దేవునికి సమర్పించింది. కాబట్టే ఆ తల్లి పరలోకమునకు భూలోకమునకు రాజ్ఞిగా నియమింపబడింది. అదే విధముగా స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడతావు అనే గొప్ప భాగ్యాన్ని పొందుకుంది. దేవుని ప్రియ బిడ్డలారా, మరియ తల్లి విశ్వాసులారా, మనము మరియ తల్లిని గౌరవించినప్పుడు, ఆ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనను కోరుకుంటున్నప్పుడు మన జీవితాలు కూడా సమర్పించబడాలి, మన యొక్క ఆలోచనలు సమర్పించబడాలి, మన యొక్క కన్నీరు సమర్పించబడాలి, మన యొక్క కుటుంబాలు సమర్పించబడాలి. అప్పుడు దేవుడు మరియ తల్లిని ఏ విధముగా కాచి కాపాడాడో మనలను కూడా కాచి కాపాడుతారు. కావున ఈనాటి ఈ పండుగ ద్వారా, మరియ తల్లి సమర్పణ ద్వారా మనము కూడా మన జీవితాలను దేవునికి సమర్పించుకొని ముందుకు పోతున్నప్పుడు దేవుడు మనల్ని నిండుగా ఆశీర్వదిస్తాడు. మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మనలందరము కూడా దీవించబడుదుముగాక. ఆమేన్.